Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ వచ్చింది. అసలు సర్పంచ్ ఎన్నికలు ఇప్పట్లోగా ఇప్పటికే హైకోర్టు గడువు సెప్టెంబర్ 30 వరకే చివరి తేదీ అని ఇచ్చింది. అప్పటికల్లా ఫలితాలను మెరుగుపరిచి అసలు 15th August వరకే కొత్తగా సర్పంచ్ ఎన్నిక చేసి వాళ్ళతోని జాతీయ జెండాలను ఎగరేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక ఆలోచన వచ్చింది. అలాగే కోర్టు కూడా సీరియస్గా మారింది. అయినప్పటికీ కోర్టుకు గడువు కోరేటువంటి ప్రయత్నం కోరుతా ఉంది ప్రభుత్వం. మొత్తానికి సర్పంచ్ ఎలక్షన్స్ అసలు ఎప్పట్లోగా కొనసాగేటువంటి ఆస్కారం ఉంది? సర్పంచ్ ఎలక్షన్స్ అసలు జరుగుతాయా? సర్పంచ్ వ్యవస్థ పూర్తిగా రద్దు చేస్తుందా మరి ప్రభుత్వం? అసలు ఎందుకింత ఆలస్యం? అంటే బీసీ రిజర్వేషన్ ప్రక్రియ కూడా ముమ్మరంగా కొనసాగుతున్నప్పటికీ దాన్ని కూడా అంటే రాష్ట్ర గవర్నర్ కాస్త హోల్డ్లో ఉంచారు. అంటే తదితర రాష్ట్రాల నుంచి రిజర్వేషన్ ప్రక్రియకు సంబంధించి పూర్తి అవగాహన అండ్ దానికి సంబంధించి పూర్తి సమగ్రమైన సమాచారం తీసుకున్న తర్వాతే బీసీ రిజర్వేషన్ కల్పించాలని, అలాగే బీసీ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే సర్పంచ్ ఎన్నికలకు వెళ్దామని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి హైకోర్టు అంగీకరించేటువంటి ఆస్కారం ఉందా మరింత గడువు కోరితే, లేదా కాస్త కోర్టు విజ్ఞప్తి మేరకు ఇంకెంత కాలం కాస్త సమయాన్ని ఇచ్చేటువంటి ఆస్కారం ఉందా? ఆ పర్టికులర్ డీటెయిల్స్, అందులో ముఖ్యంగా 42% బీసీ రిజర్వేషన్ సక్సెస్ అయ్యేటువంటి సాధ్యం ఉందా? ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, ఇప్పటికే మొత్తానికి మొత్తంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, రేపే ఎలక్షన్స్ ఇక వచ్చేసాయి, వారంలోపే నోటిఫికేషన్ అని చెప్పేసి రకరకాలుగా వదంతులు వార్తలు వచ్చినప్పటికీ మొత్తానికి రాష్ట్ర హైకోర్టు మాత్రం ఎలక్షన్ కమిషన్ కావచ్చు, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు హెచ్చరించింది. సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించాలని మనకి సెప్టెంబర్ 30 గడువు తేదీ ఇచ్చినప్పటికి కూడా ప్రభుత్వం మాత్రం బీసీ రిజర్వేషన్ 42 అనేటువంటి ప్రక్రియ ఒకటి తీసుకురావడం జరిగింది. ఆ ఫైల్ మొత్తం గవర్నర్ వద్దనే, రాష్ట్ర గవర్నర్ వద్దనే పెండింగ్లో ఉంది. ఆ ఫైల్లో గనక ఆ గవర్నర్ సిగ్నేచర్ ఆమోదం పొందితే తర్వాత కేబినెట్ చర్చ జరిగిన తర్వాత 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించడం జరుగుతుంది. తర్వాత బీసీలకే 42 ఇస్తే మరి మిగతా రిజర్వేషన్ అభ్యర్థులకు ఎటువంటి రిజర్వేషన్ కల్పిస్తుంది ప్రభుత్వం? ఇస్తే ఇక్కడ కాస్త గందరగోళం నెలకొనేటువంటి ఆస్కారం ఉంది. సో ఇటువంటి తరుణంలో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తానికి కాస్త ఎన్నికలు వాయిదా అంటే మరింత సమయం కావాలని రాష్ట్ర హైకోర్టును కోరబోతున్నారు. అయితే దీనికి సంబంధించి హైకోర్టు ఎటువంటి సమాధానం ఇస్తుంది, మరి ఎప్పట్లోగా నిజానికి సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయనేటువంటి ప్రజల్లో కూడా అంతు చిక్కనటువంటి ఒక టెన్షన్ వాతావరణం. అండ్ గ్రామాల్లో కూడా సర్పంచులు లేక పంచాయత్ సెక్రటరీలు కావచ్చు తదితర బాధ్యతలు ఎక్కువగా ముమ్మరం కావడం, రకరకాల సమస్యలు కూడా తలనెత్తున్నాయి. దీంట్లో అంతర్భాగంగా మొత్తానికి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి 30 తేదీ మారిపోతుంది. మొత్తానికి అక్టోబర్ చివరి వారం లేదా నవంబర్ డిసెంబర్ కల్లా సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్ జరిగే విధంగా ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. దీనికి సంబంధించి ఈసీ, ఎలక్షన్ కమిషన్ కావచ్చు, అలాగే రాష్ట్ర హైకోర్టు కావచ్చు, మధ్యంతరంగా ఎటువంటి అబ్జెక్షన్ చేస్తుందా లేదా ప్రభుత్వం గడువు కోరాలని ముందడుగు వేస్తుంది. ఈ గడువు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుందా? ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే మనకి ఇప్పటికే జీపీల సంఖ్య, గ్రామ పంచాయతీల సంఖ్య పెరిగాయి కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ని జీపీలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, అలాగే ఎన్ని ఎంపీటీసీ స్థానాలు, ఈసారి ఎంపీటీ స్థానాల సంఖ్య కాస్త తగ్గిపోయింది. అలాగే ఒక జడ్పీ మేడ్చల్ ప్రాంతంలో, మేడ్చల్ డిస్టిక్, మల్కాజ్గిరి తదితర ప్రాంతంలో ఒక మనం జడ్పీటీసీ స్థానాన్ని కూడా కోల్పోయాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మామూలుగా ఎంపీటీసీ అండ్ గ్రామ పంచాయతీ జీపీ సంఖ్య పెరగడంతో ఆ జడ్పీ స్థానాన్ని కూడా కోల్పోయాం. మొత్తానికి జడ్పీటీ స్థానాలు ఎన్ని, ఎంపీటీ స్థానాలు ఎన్ని, అలాగే గ్రామ పంచాయతీలు ఎన్ని అండ్ మున్సిపల్ వార్డ్స్, కార్పొరేషన్స్ ఎన్ని ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. తర్వాత ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను వన్స్ మీ ఒపీనియన్ని మాత్రం తెలియజేయండి. నిజానికి సర్పంచ్ ఎన్నికలు తొందరగా వస్తే ఎటువంటి ఏ ప్రభుత్వం ముందుకు అడుగు వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. అలాగే ప్రజల్లో ఉన్నటువంటి ఈ సర్పంచ్ ఎన్నికల పట్ల మీకు ఉన్నటువంటి అవగాహన కావచ్చు, మీకు వచ్చినటువంటి డౌట్స్, సలహాలను, సందేహాలను తెలియజేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.